omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్యపారాయణ గ్రంథం. కాకా మహాజని నీళ్ల విరోచనాలు. బాబా కీర్తి విని బాబా దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య రాను రాను విపరీతంగా పెరిగిపోతూ వచ్చింది. మసీదు చాలా చిన్నది కావడం వలన భక్తులందరూ కలిసి మసీదు ముందు భాగాన్ని శుభ్రపరిచి సభా మండపాన్ని నిర్మించారు. బాబా ఆజ్ఞతో సభా మండపంలో రాళ్లను పరిచే పని ప్రారంభించారు. ఈ పని ప్రారంభించడానికి వారం రోజుల ముందు నుంచి కాకా మహాజనికి నీళ్ల విరోచనాలు ఎక్కువగా కాసాగాయి. ఇప్పటి వరకు విన్న కథలలో ఏ భక్తుడికైనా ఏదైనా జబ్బు చేస్తే మొదట అతను మందులు వాడి వాటితో తగ్గకపోతే అప్పుడు బాబా దగ్గరకు వచ్చి వారి ఆశీర్వాదంతోనో వింత వైద్యంతోనో జబ్బును నయం చేసుకునేవారని తెలుసుకున్నాం. కానీ కాకా మహాజని కథ వింటే బాబాపై అతనికున్న స్థిర భక్తి తెలుస్తుంది. అతను బాబాను ఎంతగా నమ్మాడంటే అతని నీళ్ల విరోచనాలకు ఏ మందు తీసుకోకపోవడమే కాక అసలు తనకు ఆ వ్యాధి వచ్చిన సంగతి కూడా సర్వజ్ఞుడైన బాబాకు చెప్పవలసిన అవసరం లేకుండానే తెలిసిపోతుంది అని అనుకున్నాడు. ఈ బాధ వల్ల తన పూజకు, హారతికి, బాబా సేవకు ఆటంకం కాకూడదని అతని కోరిక. అందుకే ఇబ్బంది లేకుండా ఉండడానికి అతను చెంబు నిండా నీళ్లు తీసుకొని ఒక మసీదులో మసీదులో ఒక మూల పెట్టుకొని అవసరమైనప్పుడల్లా వెళ్ళి వస్తుండేవాడు. తన జబ్బు గురించి బాబాకు చెప్పకపోయినా బాబానే తన జబ్బును తగ్గిస్తారని అతని విశ్వాసం. ఈ రాళ్లు పరిచే పనిని ప్రారంభించడానికి అందరూ సిద్ధమయ్యేసరికి వెంటనే బాబా ఎవరు గడ్డపారతో తవ్వుతున్నారు, వాణ్ణి నరికేస్తాను అని అరవడం ప్రారంభించగానే అందరూ భయంతో పరిగెత్తి పారిపోసాగారు. కాకా మహాజని కూడా పరిగెత్తిపోతుండగా బాబా అతన్ని గట్టిగా పట్టుకొని ఆపారు. ఈ హడావిడిలో ఎవరో వేరుశనగ పప్పు సంచిని అక్కడ వదిలి వెళ్ళిపోయారు. బాబా ఆ సంచిని తీసుకొని అందులో ఉన్న కిలో పప్పును పొట్టు తీసి పిడికెడు పిడికెడు చొప్పున కాకా మహాజని చేతిలో పోసి తనని తినమని చెప్తూ తిట్టడం మొదలుపెట్టారు. అంతేకాకుండా మధ్యలో కొంచెం తను కూడా తిన్నారు. ఇలా సంచి ఖాళీ అయ్యే వరకు తిట్టడం, తినడం, పెట్టడం చేస్తూనే ఉన్నారు. తర్వాత బాబా కాకా మహాజనిని మంచినీళ్లు తీసుకురమ్మని చెప్పి నీళ్లు తను తా తాగి కాకా మహాజనికి ఇచ్చారు.
అతను నీళ్లను తాగిన తర్వాత అప్పుడు బాబా అతనితో, నీ నీళ్ళ విరోచనాలు ఆగిపోయాయి, కాబట్టి నువ్వు రాళ్ల తాపన పని చేసుకోవచ్చు అని చెప్పారు. ఇంతలో పారిపోయిన వాళ్ళందరూ తిరిగి వచ్చారు. పని ప్రారంభమైంది. కాకా జబ్బు నయమైంది. అతను తను చెప్పకుండానే బాబా గ్రహించి తన వ్యాధిని తగ్గిస్తారని నమ్మినట్లే బాబా చేయడమే కాకుండా వేరుశనగ పప్పుతో విరోచనాలను తగ్గించారు. ఆ రకంగా బాబా అతనికి తనపై ఉన్న నమ్మకాన్ని స్థిరపరిచారు. ఖాపర్డే కొడుకు ప్లేగు జ్వరం. ఈ పైన విన్న అన్ని కథల వలన బాబా ఎంత గొప్ప ఎంతటి నిస్వార్థంగా తన భక్తుల బాధలను బాపుతారో తెలుసుకున్నాం. అంతేకాకుండా బాబా తన భక్తులకు మేలు చేయడానికి ఒక్కొక్కసారి వారి కష్టాలను తానే అనుభవించేవారు. ఆ సంగతి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి అమరావతిలో ఉండే ఖాపర్డే భార్య తన చిన్న కొడుకును తీసుకొని షిరిడిలో కొన్ని రోజులు ఆనందంగా గడపాలని వచ్చింది. కొన్ని రోజుల తర్వాత షిరిడిలో ప్లేగు జ్వరం వచ్చింది. అది ఖాపర్డే కుమారుడికి కూడా వచ్చింది. దానితో ఆ తల్లి గుండె బద్దలై బాబా అనుమతి తీసుకొని తన ఊరైన అమరావతికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. ఆ సాయంకాలం బాబా లెండి తోటకు వెళుతూ వాడా దగ్గరకు రాగానే ఆమె బాబా పాదాల మీద పడి ఏడుస్తూ తన కొడుకు ప్లేగు జ్వరం గురించి చెప్పి తనకు తన ఊరికి వెళ్ళడానికి అనుమతినివ్వమని వేడుకుంది. అప్పుడు బాబా ఆమెతో ఎంతో మృదు మధురంగా మాట్లాడుతూ, ఆకాశం ఇప్పుడు మేఘాలతో నిండి ఉంది, వర్షం పడగానే మేఘాలు కరిగిపోతాయి అని ధైర్యం చెప్పారు. తర్వాత కఫనీని పైకెత్తి రెండు చేతుల కింద కోడి గుడ్లంతా ఉన్న ప్లేగు పొక్కులను చూపించి తన భక్తుల సుఖం కోసం తాను ఆ బాధలను తనపై ఏ రకంగా వేసుకుంటారో చెప్పడమే కాకుండా ప్రత్యక్షంగా చూపించారు. ఈ విచిత్రాన్ని చూసిన అక్కడున్న వాళ్ళందరూ ఎంతో ఆశ్చర్యపోయారు. ఆ బాలుడి జబ్బును బాబా ఆ రకంగా తనపై వేసుకుని అతని బాధ తగ్గించారు. ఈ రకంగా మహాత్ముడైన సాయి వంటి యోగులు తన భక్తుల బాధలను తగ్గించడమే కాకుండా అవసరమైతే వాళ్ళ కోసం తామెంతటి దుఃఖాన్నైనా అనుభవిస్తారు. దీనికోసం వారు భక్తుల నుంచి ప్రత్యుపకారం ఏదీ కోరకుండానే వారిని ప్రేమిస్తారు. అందుకే వారి హృదయం మైనం కంటే మెత్తగా, నవనీతంలాగా మృదువుగా, వెన్నెల వలె చల్లగా ఉంటుంది. ఈ కథలన్నింటి ద్వారా బాబా చేసే అద్భుత వైద్యం ఎంతటి మహోన్నతమైనదో మనకు పూర్తిగా తెలియడమే కాక బాబా అపూర్వ శక్తికి నిర్ధారణ అయ్యింది.
మామూలుగా వచ్చే కడుపు నొప్పిని ఏ వాక్కు ద్వారా తగ్గించారో ప్రాణాంతకమైన పాము కాటును కూడా అదే వాక్కు ద్వారా తీసివేశారు. దీనిని బట్టి జబ్బు తీవ్రతలో తేడాలుంటాయి, కానీ బాబా వాక్కుకున్న అనంత శక్తికి అంతే లేదని అర్థమవుతుంది. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.